హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించినటువంటి మనోసాంఘిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. ఈ మనోసాంఘిక వికాస సిద్ధాంతం గురించి తెలుసుకునే ముందు ఇది ఎందుకు ప్రతిపాదించినాడు అనే దాని గురించి తెలుసుకుందాం. సో ఈ ఎరిక్ ఎరిక్సన్ అనే శాస్త్రవేత్త, ఇతను సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క అనుచరులలో ముఖ్యుడైనటువంటి ఎరిక్ ఎరిక్సన్ అన్నమాట. సో ముఖ్యుడు అనమాట. సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క అనుచరులలో ముఖ్యుడు ఈ ఎరిక్ ఎరిక్సన్. ఇతను ఎందుకు ఈ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాలనుకుంటున్నాడు అంటే, సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించినటువంటి మనోలైంగిక వికాస దశలను విభేదిస్తూ ఎరిక్ ఎరిక్సన్ ఈ 8 దశలను ప్రతిపాదించడం జరిగింది. ఎరిక్ ఎరిక్సన్ని ఫాదర్ ఆఫ్ ఈగో అని లేదా అహం మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని కూడా పిలుస్తారు. ఫాదర్ ఆఫ్ ఇడ్ ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం మనోసాంఘిక వికాస దశల గురించి నేర్చుకుందాం. సో ఇప్పుడు మనోసాంఘిక వికాస దశలు వచ్చేసి 8 ఉన్నాయి. దీన్ని ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించాడు. సో దీన్ని ఎలా కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకోవాలంటే, అక్కడ రీ రీ ఉంది కదా, రీ అంటే ఎయిట్ లాగా ఉంది కదా. సో ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించిన మనోసాంఘిక సిద్ధాంతాలు వచ్చేసి 8 ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఆ రీ అనేది మనకు సేమ్ 8 లాగా కనిపిస్తుంది. సో ఆ విధంగా 8 దశలు అని గుర్తుపెట్టుకోవాలి. ఇతను ప్రతిపాదించిన మనోసాంఘిక వికాస సిద్ధాంతం అని మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే, కోడింగ్ మాత్రమే చెప్తున్నా, ఎవరిని ఉద్దేశించి కాదు. ఇప్పుడు ఎరిక్ ఎరిక్సన్లో కా అనే అక్షరాన్ని సైలెంట్ చేస్తే ఎర్రిసన్ అని వస్తుంది. ఎర్రిసన్ వస్తుంది. ఎర్రిసన్ అంటే అమాయకత్వ కొడుకు అని. సో ఆ విధంగా ఇప్పుడు అమాయకత్వ కొడుకు సంఘంతో వెళ్తే అందరితో సరిగా మెలగలేడు అతను. సో అతనికి సాంఘిక వికాసం కావాలి. సంఘంతో మెలగలేడు కాబట్టి సాంఘిక వికాసం కావాలి. సో ఆ విధంగా సాంఘిక వికాస సిద్ధాంతం అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పుడు మనోసాంఘిక వికాస దశలు ఏవేవి ఉన్నాయో 8 ఉన్నాయి కదా, అవి ఏవేవి ఉన్నాయి ఒకసారి చూద్దాం. సో ఒకటి పూర్వ శైశవ దశ, రెండవది ఉత్తర శైశవ దశ, మూడవది క్రీడా దశ, నాలుగవది పాఠశాల దశ, ఐదవది కౌమార దశ, ఆరవది పూర్వ వయోజన దశ, ఏడవది మధ్య వయోజన దశ, ఎనిమిదవది పరిపక్వ దశ లేదా సమగ్రత దశ. ఈ దశలను కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్తా. సో ఇప్పుడు ఈ కోడింగ్లను ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, మానవుడు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు వివిధ కార్యక్రమాలు, ఫంక్షన్లు అనేటివి జరుపుతూ ఉంటాడు. ఆ ఫంక్షన్లను వీటికి అప్లై చేస్తే మనకు కోడింగ్ అనేది ఈజీగా గుర్తుంటుంది. సో మనం ఏ ఏ ఫంక్షన్లు అనే విధంగా ఉన్నాయో చూసుకుందాం. ఫస్ట్ వన్, పుట్టగానే పూర్వ శైశవ దశ. రెండవది ఉయ్యాల ఫంక్షన్, ఉత్తర శైశవ దశ. తర్వాత మూడవ ఫంక్షన్ వచ్చేసి అన్నప్రాసన ఫంక్షన్ అనమాట. ఈ అన్నప్రాసన ఫంక్షన్ అనేది ఏ విధంగా చేస్తారంటే, ఇప్పుడు పిల్లలకి ఒక ముందు ఒక వస్తువులు పెట్టి ఆ పిల్లోడు ఏదైనా వస్తువు పట్టుకుంటే అందులో ప్రావీణ్యం, ప్రతిభావంతుడు, అందులో ప్రతిభ కలిగి ఉంటాడు అని తెలుసుకుంటాం. సో పిల్లవాడు అక్కడికి వెళ్ళి వస్తువుల్ని పట్టుకోవడం కూడా ఒక ఆట కదా. సో దీన్ని క్రీడా దశగా గుర్తుంచుకోవాలి. తర్వాత నాలుగవది, పిల్లవాడు ఇంకొక చేసే ఫంక్షన్ ఏంటి? అక్షరాభ్యాసం. అక్షరాభ్యాసం అంటే పాఠశాలలకు వెళ్ళి అక్కడ చదువు నేర్చుకుంటాడు. సో పాఠశాల దశ. అక్షరాభ్యాసం ఎక్కడ చేస్తాడు? పాఠశాలలో. సో దీన్ని పాఠశాల దశకు గుర్తుపెట్టుకోవాలి. అదే తర్వాత పిల్లవాడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ, అమ్మాయి అయితే మెచ్యూర్ ఫంక్షన్ చేస్తారు, అబ్బాయి అయితే లుంగిల ఫంక్షన్ చేస్తారు. దీన్ని కౌమార దశగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఫంక్షన్ వచ్చేసేది పెళ్ళి. పెళ్ళి ఎప్పుడు, పెళ్ళి ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? పూర్వ వయోజన దశ. పెళ్ళి పూర్వ వయోజన దశ. తర్వాత పెళ్ళి అయిన తర్వాత మన మధ్యలోకి ఎవరు వస్తారు? పిల్లలు వస్తారు. సో దీన్ని మధ్య వయోజన దశగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చివరిగా జరుపుకునే ఫంక్షన్ లేదా కార్యక్రమం ఏదంటే షష్ఠి పూర్తి. సో దీన్ని పరిపక్వత దశ లేదా సమగ్రత దశగా గుర్తుపెట్టుకోవాలి.
మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు అంటే పాజిటివ్, నెగిటివ్ అంటే నమ్మకం అనేది పాజిటివ్, అపనమ్మకం అనేది నెగిటివ్. ఇవన్నీ ఈ 8 దశలకు పాజిటివ్, నెగిటివ్ అనేది ఉంటుంది, గుర్తు పెట్టుకోండి.
ఈ వయోపరిమితులు ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారంటే, నిలువుగా చూసుకుంటే పుట్టుకంటే 0, 0, 1.5, 3, 6, 12, 20, 30, 60 ఇలా ఉన్నాయి కదా. ఈ దీనికి ఎలా పెట్టుకోవాలంటే 1.5కి డబల్ చేస్తే 3, 3కి డబల్ చేస్తే 6, 6కి డబల్ చేస్తే 12. తర్వాత పూర్వ వయోజన దశ దగ్గర 20 అని గుర్తుపెట్టుకోండి. తర్వాత మధ్య అంటే 30, 30కి డబల్ చేస్తే 60, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. సో ఈ వికాస దశలు, క్లిష్ట పరిస్థితులు, గుణం లేదా లక్షణం లేదా సద్గుణాలు, వీటికి ఈ మూడిని అన్వయిస్తూ ఏ విధంగా కోడ్ గుర్తుపెట్టుకోవాలో చూసుకుందాం. పూర్వ శైశవలో శవ అని ఉంది కదా, ఆ శవ అనేది శవాలకు ప్రాణం వచ్చేది అని నమ్మకం ఉండేది, ఒక చిన్న ఆశ. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఉత్తర శైశవ దశ. ఉత్తరాలు మనోకి బాలుకి రాయటం వలన వాళ్ళు స్వయంగా ప్రతిస్పందిస్తారో లేదో అని మనకు సిగ్గు ఉంటుంది కొంచెం. సో లింక్ చేసుకోండి అంతే, కొంచెం లింక్ అవ్వడానికి నేను చెప్తున్నా. తర్వాత నెక్స్ట్ క్రీడా దశ. పిల్లలు క్రీడలు ఆడాలంటే క్రీడలలో చొరవ చూపించినారనుకో, ఏదైనా క్రీడలలో మంచి చొరవ చూపించినారనుకో వాళ్ళు ఒక సరైనటువంటి లక్ష్యాన్ని చేరుకుంటారు. తర్వాత పాఠశాల దశ. ఈ పిల్లలు పాఠశాలకు వెళ్ళిన తర్వాత హోంవర్క్ అంట, క్లాస్ వర్క్ అంట, ఆ వర్క్ అంట, ఈ వర్క్ అంట, వాళ్ళకి పిల్లలకి శ్రమ ఎక్కువ కలుగుతుంది. సో వాళ్ళకి శ్రమ ఎక్కువ కలగడుతుంది. సో ఇవన్నీ పిల్లలు హోంవర్క్ క్లాస్ వర్క్ చేయాలంటే వాళ్ళకి సామర్థ్యం కావాలి కదా. సో ఆ విధంగా గుర్తుపెట్టుకో. తర్వాత కౌమార దశ. ఈ కౌమార దశలో కౌ అంటే ఆవు, ఆవు పాలు పితకటానికి మనకి ఏదైనా ఒక పాత్ర కావాలి. ఆ పాత్రలో పాలు వాటర్ పోయకుండా వాళ్ళకి నేరుగా వేస్తే మన మీద కొంచెం విశ్వాసం అనేది పెరుగుతుంది, విశ్వసనీయత అనేది ఉంటుంది. సో అదేవిధంగా పూర్వ వయోజన దశ. ఈ పూర్వ వయోజన దశ అంటే మనం ఏం చెప్పుకున్నాం? పెళ్ళి. సో పెళ్ళి, భార్య భర్తలు ఇద్దరు సన్నిహితంగా వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ఏకాంతంగా ఉండటం వలన వారి మధ్యలో ప్రేమ అనేది వికసిస్తుంది. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మధ్య వయోజన దశ. ఈ మధ్య వయోజన దశ అంటే పెళ్ళైన తర్వాత మధ్యలో పిల్లలు వస్తారు. పిల్లలు వస్తారు అంటే ఉత్పత్తి అవుతారు, అంటే ఉత్పాదకత. సో ఆ విధంగా ఉత్పాదకతని గుర్తుపెట్టుకోవాలి. ఈ పిల్లలు వచ్చాక వాళ్ళకి ఆలనా పాలన అంటూ వాళ్ళకి సంరక్షణ అనేది ఇవ్వాలి. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చివరి దశ అయినటువంటి పరిపక్వత దశ లేదా సమగ్రత అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళు, వీళ్ళకి ఏముంటుంది? చిత్తశుద్ధి, నిరాశతో కలిగి ఉంటారు. సో సూక్ష్మ బుద్ధి అంటే చిన్నపిల్లల మనస్తత్వం అనేది కలిగి ఉంటుంది. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవడం, ఓన్లీ గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే చెప్తున్నాను.